ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామందికి మలము గట్టిగా ఉండలుండలుగా హార్డ్గా వస్తుంది. హార్డ్గా గట్టిగా ఉన్న మలము ప్రేగుల్లో స్పీడ్గా జరగదు. ఇప్పుడు మంచినీళ్ళు జరిగినట్టు మోటార్లో పైపుల్లో బురద నీరు జరుగుతుందండి. ఇంకా బురద నీరు జరిగినట్టు బురద జరుగుతుందా? జరగదు. అంటే అట్లాగే గట్టిగా అయ్యే కొద్దీ జరిగే నేచర్ తగ్గిపోతుంది. అందుకని మలము గట్టిగా ఉండగా ఇట్లా హార్డ్గా అయినప్పుడు జరగదు కాబట్టి దాన్ని జరపటానికి మీరు ముక్కుతారు. ఎంత ముక్కినా జరగనంత గట్టిగా ఉన్నప్పుడు వచ్చినట్టుంటుంది, రాదు. అందుకని మోషన్ వచ్చినా కొద్దిగా వచ్చి ఎక్కువ భాగం ఆగిపోయి అసౌకర్యానికి గురవుతూ ఉంటారు. మలం మెత్తగా జాడించి సాఫీగా అయితే అంత బాగుండని చాలామంది కోరుకుంటారు. కొందరికి కొన్ని రకాల జీర్ణకోశ సంబంధమైన సమస్యల వల్ల ఆకలి సరిగా వేయక ఆహారం సరిగా తినరు కాబట్టి మలము తక్కువ తయారవుతుంది. ఆ తినే ఆహారాలు కూడా ఫైబర్ తక్కువ ఉన్నాయి తినటం వల్ల గట్టిగా గోళీల్లాగా అయిపోతుంటాయి. మరి ఇలాంటి వారికి దొడ్లు అరగంట గంట పడుతుంది. నొప్పి, బాధ, మొక్కటం, మూలగటం ఎన్నో అవస్థలు ఎదుర్కొంటూ ఉంటారు సుఖ విరోచన అవటానికి. కానీ అవ్వదయ్య. మరి ఇలాంటి మలబద్ధకంతో బాధపడే చంటి పిల్లల దగ్గర నుంచి కొంతమంది సంవత్సరం రెండేళ్ల పిల్లలు కూడా మోషన్ వచ్చేటప్పుడు బాగా ముక్కి నొప్పితో ఏడుస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. గట్టిగా మోషన్ వస్తుంది వాళ్ళకి. ఎక్కువ పెద్ద వయసు వారు కూడా, ముసలి వారు కూడా మలబద్ధకంతో ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మరి ఇలాంటి వారికి అద్భుతంగా మోషన్ని వెంటనే అయ్యేటట్టు చేసి మెత్తగా సాఫీగా వెళ్ళేటట్టు చేయటానికి మెడిసిన్ కాకుండా మంచి ఆహారం ఉంది. ఆహారమే చియా సీడ్స్. ఈ చియా సీడ్స్ చిన్నగా ఉంటాయి, గసగసాల్లాగా. ఈ చియా సీడ్స్ తోటకూర విత్తనాల్లాగా చిన్న సైజులో ఉంటాయి అన్నమాట. వీటిని తీసుకుంటే ఇందులో 100 గ్రాముల చియా సీడ్స్లో 34 గ్రాములు పీచు పదార్థాలు ఉంటాయి. మామూలుగా మనకి అరికెలు, కొర్రలు, సామలు ఇవి తీసుకుంటే 8 గ్రాములు, 9 గ్రాములు, 10 గ్రాములు పీచు పదార్థాలు ఉంటాయి. కొన్నిట్లో 11-12 గ్రాములు ఉంటాయి. కానీ చియా సీడ్స్లో 34 గ్రాముల పీచు పదార్థాలు అంటే మనం వండుకునే మిల్లెట్స్ ధాన్యాల కంటే కూడా 3 రెట్లు ఎక్కువ పీచు పదార్థాలు, 4 రెట్లు ఎక్కువ పీచు పదార్థాలు ఇందులో ఉంటాయి. అంటే మనం వాడేది మెయిన్ బియ్యం. బియ్యంలో 1 గ్రాము పీచు పదార్థాలకు మించి ఉండవు. ఇందులో 34 గ్రాముల పీచు పదార్థాలు ఉన్నాయి. అంత ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీన్ని వండుకు తినటం అంటే మీకు కష్టం కదా. వండుకు తినకుండా సులభంగా తీసుకునే పద్ధతి ఉంది. ఈ చియా సీడ్స్ని ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు తీసుకుని ఒక 2 పెద్ద గ్లాసు నీళ్ళల్లో వేసేసి నానపెట్టేసుకోండి. అది నానేసరికి ఉబ్బుతాయి.
ఏదో సబ్జా గింజలు ఎట్లా ఉబ్బుతాయి, అలా ఈ చియా సీడ్స్ నానపెట్టుకుంటే ఒక 2 గంటల్లో బాగా నాని మంచిగా కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ చియా సీడ్స్ నానపెట్టిన నీళ్ళని అలాగే త్రాగేసేయచ్చు అనమాట. ఇవి లోపలికి వెళ్ళాక డైజెషన్ ఈజీగా అవుతాయి, నానతాయి కాబట్టి. చిన్నగా ఉంటాయి కాబట్టి త్వరగా నానిపోతాయి. చక్కగా మెత్తగా మోషన్ అవటానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. బాగా అన్ని విత్తనాలను వేసుకుని బాగా త్రాగేశారంటే జాడించి శుభ్రంగా మలం మెత్తగా సాఫీగా అవటానికి మీకు అవకాశం కలిగిస్తుంది. రోజుకు 2 సార్లు తాగినా నష్టం లేదు. వేసవికాలమైనా త్రాగొచ్చు, ఏ కాలమైనా త్రాగొచ్చు. వేడి చేయటం అసలు ఉండదు. నీటిని పీల్చుకుని ఇవి చలవ చేస్తాయి అన్నమాట బాగా మీకు. ఈ చియా సీడ్స్లో ముఖ్యంగా ఇంకొక బెనిఫిట్ వస్తుంది. మలబద్ధకాన్ని తొలగించడంతో పాటు ఈ చియా సీడ్స్ హై ఫైబర్ కలిగి ఉండటం వల్ల ప్రేగుల్లో ఉండే కార్బోహైడ్రేట్స్ని బ్లడ్లోకి అబ్జార్బ్ కానివ్వకుండా కంట్రోల్ చేసేస్తాయి. తద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్ పెరగకుండా నియంత్రించడానికి చియా సీడ్స్ అద్భుతంగా ఉపయోగపడతాయి. అటు మలబద్ధకానికి ఇటు షుగర్ ఉన్న వారికి కూడా కంట్రోల్ చేయడానికి బాగా మంచిదన్నమాట. మరి ఈ రకంగా 2 ఫలితాలు ముఖ్యంగా చియా సీడ్స్ ఇస్తున్నాయని సైంటిఫిక్గా నిరూపించిన వారు 2009వ సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ లిటోరల్ అర్జెంటైనా దేశం వారు ఈ ఫలితాల గురించి ప్రత్యేకంగా పరిశోధన చేసి అందించారనమాట. అందుకని ఈ రోజుల్లో అన్ని చోట్ల చియా సీడ్స్ దొరుకుతున్నాయి, చాలామంది ఉపయోగిస్తున్నారు. ఈ ఫలితాల కోసం బాగా ఆసక్తి ఉన్నవారు ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.